ఇక్కడ 2025 జూలై 20 ఆదివారం నాటి విస్తృత భక్తిశ్రద్ధలతో నిండిన తెలుగు రాశిఫలము. ఈరోజు పుష్య నక్షత్రం, అమృత సిద్ధి యోగం ఉండటంతో ఇది ప్రత్యేకమైన పుణ్యదినం. పితృశ్రద్ధ, దేవపూజ, ధ్యానం, దానధర్మాలకు ఇది శుభప్రదం. ప్రతి రాశి వారి జీవనయాత్రలో ఈ రోజు ఎలాంటి మార్పులు రాబోతున్నాయో, ఎలాంటి అనుభవాలు ఎదురయ్యే అవకాశం ఉందో ఆధ్యాత్మిక దృష్టితో కూడిన విశ్లేషణ ఇక్కడ అందిస్తున్నాము. మేష రాశి ఏరీస్. ఈ రోజు మీరు ఆత్మవిశ్వాసంతో కదిలే సింహపాదం వలె ఉండబోతున్నారు. నూతన ఆలోచనలు, కార్యాచరణలు మీలో ఉద్భవిస్తాయి. కుటుంబం నుంచి మానసిక సహాయం లభిస్తుంది. ఉద్యోగాలలో ప్రమోషన్ సూచనలు లభించవచ్చు. వ్యాపారాల్లో కొత్త ఒప్పందాలు చర్చకు వస్తాయి. అతిక్రమించకుండా వ్యవహరించగలిగితే మీ మార్గం స్వర్ణపథంగా మారుతుంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని అభిషేకించి పూజించండి, దురదృష్టం తొలగుతుంది. వృషభ రాశి టారూస్. ఈరోజు ఆత్మపరిశీలనకు ఎంతో అనుకూలం. గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాల ఫలితాలు ఇప్పుడు స్పష్టమవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో గాఢంగా సంభాషించండి. ఈ రోజు వారి మద్దతు అవసరమవుతుంది. తలదించుకునే పరిస్థితులు వస్తే సంయమనం పాటించండి. ఓం నమః శివాయ మంత్రాన్ని పఠించండి. మానసిక ప్రశాంతత మరియు శక్తిని పొందుతారు. మిథున రాశి జేమిని. ఈ రోజు మీకు శుభవార్తల సందేశాలు వర్షంలా వచ్చి పడతాయి. చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఒక నిర్ణయం మీకు ఊరట ఇస్తుంది. విద్యార్థులకు గుణాత్మక విజయం లభిస్తుంది. స్నేహితుల సహకారం ప్రేరణనిస్తుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటే అనూహ్య శుభఫలితాలు వస్తాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణుని ఆరాధించండి. బుద్ధి, వైభవం ప్రసాదిస్తారు. కర్కాటక రాశి క్యాన్సర్. ఈ రోజు మీరు శాంతిని కోరుతూ మార్గాన్ని వెతుకుతున్న యాత్రికుడు వలె ఉంటారు. మీరు చేస్తున్న పనులపై పూర్తిగా దృష్టి సారించాలి. కుటుంబంలో తాత్కాలిక అసమంజసతలు ఉండొచ్చు. ఆరోగ్యంలో మార్పులు తప్పవు. మదిలో మౌనాన్ని స్థాపించండి. చంద్రునికి అర్ఘ్యం నివ్వడం ద్వారా మీకు శాంతి, ఆరోగ్యం లభిస్తాయి. సింహరాశి లియో. ఈ రోజు మీకు అద్భుతమైన విజయం, కీర్తి, గౌరవం లభించవచ్చు. నూతన సంబంధాలు ఏర్పడతాయి. ముఖ్యమైన బాధ్యతలు మీకు అప్పగించబడవచ్చు. ఇది మీ ప్రతిభను చాటుకునే అవకాశదినం. కళలతో అనుసంధానితులైన వారికి ప్రత్యేక గౌరవం లభించవచ్చు. సూర్యునికి అర్ఘ్యం నివ్వండి, శక్తి, రాజయోగం లభిస్తుంది. కన్యా రాశి వర్గో. ఈ రోజు తీర్మానాల్లో మెలకువ, మనస్సులో నిశ్చలత అవసరం.
ఇతరుల మాటల మీద ఆధారపడకుండా మీరు స్వయంగా పరిశీలించి ముందుకు సాగాలి. ఆరోగ్యపరంగా చిన్న ఆటంకాలు కలగొచ్చు. బుద్ధిశక్తిని ప్రభావవంతంగా ఉపయోగించండి. దుర్గాదేవిని స్మరించండి. అపాయాలను తార్కికంగా ఎదుర్కొనే ధైర్యం లభిస్తుంది. తులారాశి లిబ్రా. ఈ రోజు మీరు శాంతి సౌఖ్యాలతో నిండిన పరిమళమయమైన సమయం గడుపుతారు. సృజనాత్మకత, కళా సంబంధిత రంగాల్లో ఉన్నవారికి అదృష్టం తలుపు తడుతుంది. మనసులో ఉన్న అసంతృప్తికి పరిష్కారం లభిస్తుంది. స్నేహితుల నుంచి శుభవార్తలు వినిపిస్తాయి. వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. ఐశ్వర్యానికి మార్గం సాఫీ అవుతుంది. వృశ్చిక రాశి స్కార్పియో. ఈ రోజు మీకు ధైర్యం, దీక్ష, నిష్ఠ వంటి గుణాల పరీక్షా సమయం. శత్రువులు అధోముఖం అవుతారు. మీలోని నాయకత్వ లక్షణాలు వెలుగుతాయి. ఆర్థికంగా నిలకడ లభిస్తుంది. కుటుంబ పరంగా గౌరవం పెరుగుతుంది. హనుమంతునికి నారికేళ అభిషేకం చేయండి. శక్తి, క్రమశిక్షణ కలుగుతుంది. ధనుస్సు రాశి సగిటేరియస్. ఈ రోజు గురువుల ఆశీర్వాదం మీకు దిక్సూచి అవుతుంది. విద్య, ఉద్యోగ రంగాల్లో ఉన్నవారికి ఊహించని అవకాశాలు. వ్యాపారాల్లో లాభ సూచనలు. మీ ఆధ్యాత్మిక దృక్కోణం మీ విజయాన్ని శాశ్వతంగా నిలబెడుతుంది. బృహస్పతిని పూజించండి. జ్ఞానం, అద్భుత అనుభూతులు లభిస్తాయి. మకర రాశి క్యాప్రికాన్. ఈ రోజు శ్రమకు తగిన ఫలితాలు ఆలస్యంగా వచ్చినా వాటి విలువ ఎక్కువగా ఉంటుంది. మౌనం, ధ్యానం ద్వారా మానసికంగా స్థిరత పొందగలుగుతారు. భవిష్యత్తుకు బలమైన పునాది వేయడానికి ఇది అనుకూలమైన రోజు. శని దేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. కర్మ విపాకం తగ్గుతుంది. కుంభరాశి ఆక్వేరియస్. ఈ రోజు మనోనిలయం సుఖదాయకంగా ఉంటుంది. మిత్రులతో మంచి సమయం గడుస్తుంది. మీకు అవసరమైన ఆర్థిక సహాయం ఊహించని వేదికల నుంచి లభించవచ్చు. ఆధ్యాత్మిక ఆరాధన మీకు శాంతిని ఇస్తుంది. తులసి ఆరాధన చేయండి. శక్తి, మానసిక శాంతి లభిస్తుంది. మీన రాశి పిసెస్. ఈ రోజు మీరు నిర్వాణ శాంతిని కోరే సాధకులా భావిస్తారు. శారీరకంగా విశ్రాంతి అవసరం. ఒత్తిడిని తగ్గించేందుకు ధ్యానం, సంగీతం, పారాయణం చేయండి. కుటుంబ సభ్యుల సహచర్యం ఆనందాన్ని నింపుతుంది. గాయత్రీ మంత్రం పఠించండి. అంతర్గత శుద్ధి, ప్రకాశం పొందుతారు. ఈ ఆదివారం మీరు చేసే ప్రతి కార్యం దేవానుగ్రహంతో నిండి ఉండాలని ఆకాంక్షిస్తూ శుభం భూయాత్. జై శ్రీరామ్. జై అమ్మవారు.